హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగేనండి. నిన్న వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది కదా. సో నిన్న సాయంత్రం అయితే మేము ఇంకా గుడి నుంచి వచ్చేసరికి 9:30 అలా అయిపోయిందండి టైము. ఇంకా అప్పుడేం వస్తాంలే అని చెప్పి అక్కడే ఉండిపోయాము. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే నైటే కొంచెం పెసలు నానబెట్టాను అనమాట. పెసలు కొన్ని ఉన్నాయి, పెసరపప్పు కొంచెం ఉంది. ఆ రెండు కొంచెం బియ్యము, శనగపప్పు, కొన్ని మెంతులు వేసేసి నానబెట్టేసి ఉంచాను నైట్. ఇంకా పొద్దున్నే అయితే దోశ బ్యాటర్ లాగా మిక్సీ పట్టేసాను అనమాట. కొంచెం సాల్ట్ అయితే వేసేసి ఇంకా చట్నీ కూడా చేసేసి కొంచెం తాలింపు కూడా వేసేసాను. మా ఇంట్లో పెసరట్లు వేయడం చాలా రేరు. సో మా వారు తినరనమాట, అందుకని చెప్పి మేము కూడా పెద్దగా వేసుకోము. సో అమ్మ వాళ్ళు అయితే మేము వెళ్ళినప్పుడే పెసరట్లు వేస్తూ ఉంటారనమాట. సో ప్లెయిన్ పెసరట్టు అలాగే మిక్స్డ్ పెసరట్టు కూడా చూపిస్తాను ఈరోజు. ఫస్ట్ అయితే నార్మల్ పెసరట్టే వేస్తున్నాను. ఇంకా పిండి ఆడినప్పుడే నేను అందులోనే కొంచెం పచ్చిమిర్చి, అల్లం వేసేసాను కాబట్టి ఇంకా సపరేట్గా వేయాల్సిన అవసరం లేదు, ఆ స్పైసీ సరిపోతుంది. అలాగే కావాలంటే ఆనియన్స్ ఇవన్నీ కూడా తరిగి కూడా వేసుకోవచ్చు. సో పిల్లలైతే ఏ రైస్ పక్కన పెట్టేస్తారు కాబట్టి వాళ్ళ కోసం ఇలా పిండిలో మిక్స్ చేసేసామనుకోండి, సో ఈజీగా తింటారు. అల్లం కూడా సపరేట్గా ఇలా ముక్కలుగా కట్ చేస్తే అస్సలు తినరు. సో అల్లం కొంచెం హెల్త్కి మంచిది కాబట్టి అలా పిండిలో మిక్స్ చేసి పెట్టేస్తే వాళ్ళకి తెలియదు కాబట్టి తినేస్తారు ఈజీగానే. ఈ దోశ ప్యాన్ అయితే ఎప్పటి నుంచో ఉంది అమ్మ వాళ్ళ ఇంట్లో, సో అలాగే ఉందన్నమాట. నేనైతే ఒక 2 ప్యాన్లైనా మార్చుంటాను నాన్ స్టిక్వి. ఇదైతే ఇంకా స్టార్టింగ్ నుంచి అలాగే ఉందన్నమాట. అలాగే ఈ అట్లగాడ తీసుకున్నారు. సో ఈ అట్లగాడ కూడా బాగుంటుంది, దోశలు కూడా బాగానే వస్తాయి విరిగిపోకుండా, ఎంత పలుచగా వేసిన పిండి అయితే. ఇంకా పెసరట్టు అయితే ప్లెయిన్ వేసేసాను కదా, ఇప్పుడు మిక్స్డ్ పెసరట్టు చూపిస్తాను. జనరల్గా ఇంట్లో దోశ బ్యాటరు ఇలా ఇడ్లీ బ్యాటర్ ఉన్నప్పుడు దాంట్లో కూడా మిక్స్ చేసి వేసుకోవచ్చు, ఇలా కూడా బాగుంటుంది. సో ఓన్లీ పెసరట్టు తిన్న వాళ్ళకి ఒకసారి గ్యాస్ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా మిక్స్ చేసి వేసుకోవచ్చు, పర్వాలేదు. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది, కలిపట్టు అంటారు కదా, అలా ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి నేను ఇంకా కొంచెం ఇడ్లీ పిండి దాంట్లోనే కొంచెం పెసరట్టు పిండి వేసేసి ఇలా పల్చగా దోశలాగా వేసుకున్నాను అనమాట. పొద్దున్నే నేను ఇంటి దగ్గర కూడా పూజ చేసుకోవాలి. సో అందుకని చెప్పి ఇంకా ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడే వేసేసుకుని ఇంటికి తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా ఇంటి దగ్గర మళ్ళీ వేసుకునే అంత టైం కూడా ఉండదు. ఇంకా డ్రెస్సులు కూడా ఏం తెచ్చుకోలేదు మేము, అంటే మేము సాయంత్రం వెళ్ళిపోదాం కదా అని చెప్పి నేను ఒక జత తెచ్చుకున్నాను, గుళ్ళోకి వెళ్ళేసి తర్వాత ఇంటికి వెళ్ళిపోదామని. ఇంకా కుదరలేదనమాట. అందుకని ఇంకా పొద్దున్నే ఇంకా స్నానం కూడా చేయలేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ వేసుకొని ఇంకా బాక్స్లో పెట్టుకుని పట్టుకెళ్ళిపోతున్నాము. అమ్మ అయితే బొట్టు పెట్టింది అనమాట వచ్చేటప్పుడు, పెద్ద బొట్టు పెట్టింది. ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, ఆల్మోస్ట్ 8:30 9 అయిపోతుంది. ఎందుకంటే పిల్లలకి స్కూల్ లేదనుకోండి, అందుకని మేము ఇంకా ముందు రోజు నైట్ లేట్ అయింది కదని చెప్పి ఆగిపోయాము. స్కూల్ లేకపోయినా నేను పొద్దున్నే పూజ చేసుకోవాలంటే ప్రసాదం కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదా, సో వాటికి ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి మళ్ళీ వచ్చి ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి.
ఇల్లంతా తుడుచుకొని బయట వాకలు తుడిచి ముగ్గులు వేసుకొని మళ్ళీ స్నానం చేసి దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసుకొని ఇప్పుడు ప్రసాదం ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈరోజు అయితే కొబ్బరి అన్నం చేస్తున్నాను. సో కొబ్బరికాయ కూడా ఇప్పుడే తెప్పించాను, లేదన్నమాట ఇంట్లో. సో కొంచెం ముదురుగా ఉన్నది తీసుకురమ్మంటే కొంచెం లేతగా ఉన్నది తీసుకొచ్చారనమాట. సో పర్లేదు, ఇంకా టైం లేదు కాబట్టి ఇంక ఇదే చేసేస్తాను. ముదురుగా ఉన్నదైతే బాగుంటుంది అనమాట కొబ్బరి అన్నానికి. ఇంకా కొబ్బరికాయ అయితే కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటాను ఇలాగే. నాకు నైఫ్తో అలవాటు, ఇంకా ఇలాగే కట్ చేసుకుంటా. హాలిడేస్ కాబట్టి పిల్లలనైనా ఉంచుదాం అనుకున్నాను, కానీ ఇంకా పిల్లలకి కూడా ట్యూషన్ ఉందిలేండి. సో ఇంకా అందుకని వాళ్ళు కూడా వచ్చేస్తా అన్నారు, ఉంటానని లేదు. ఇంకా అందుకని వాళ్ళు కూడా తీసుకొచ్చేసాను. అక్కడ చిన్నపిల్లలు ఎవరు లేరనమాట. సో ఇక్కడైతే వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కాబట్టి డైలీ ఆడుకోవచ్చు కదని చెప్పి మా వాళ్ళ ప్లాన్ అనమాట. సో అందుకని ఉంటానని లేదు, నాతో పాటు వచ్చేసారు. ఇంకా కొబ్బరి ముక్కలను అయితే మిక్సీ జార్లో వేసుకొని ఇలా తురిమేసుకున్నాను. ఇంకా రైస్ని అయితే ఇందాక కడిగి పెట్టుకున్నాను కదండి, సో కుక్కర్లో అయితే వేసేసాను అనమాట. ఒక 3 విజిల్స్ వేయించాను. కొంచెం పదునుగా ఉంటేనే బాగుంటుంది ఈ కొబ్బరి అన్నానికి. సో ఇంకప్పుడైతే తాలింపు పెట్టేసుకోవాలి. గిన్నెలోకి కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను. దీంట్లోనే కొంచెం ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. కొబ్బరి అన్నాన్ని 2 రకాలుగా చేస్తారు. పాలు వేసి కూడా చేస్తారు కొబ్బరి పాలతోటి, అది నార్మల్గా చేసుకుంది. అమ్మవారికి చేసే ప్రసాదానికి మాత్రం ఈ ప్రాసెస్లోనే చేస్తారు మ్యాక్సిమం. సో నేను కూడా అదే ప్రాసెస్లో చేస్తున్నాను. సో ఈ తాలింపు అయితే కొంచెం వేగిన తర్వాత కారం కోసం అని చెప్పి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఒక 4 యాడ్ చేశాను. మనకి కొబ్బరి కొంచెం స్వీట్గానే ఉంటుంది కాబట్టి కారం కోసం కొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఒక 4-5 పచ్చిమిర్చి అయితే. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు మనకు కావాల్సింది యాడ్ చేసుకోవచ్చు అండి. సో పిల్లలకి ఎప్పుడైనా లంచ్ బాక్స్ రెసిపీగా చేయాలన్నా చేసుకోవచ్చు కొబ్బరి అన్నాన్ని అయితే. ఎలాగో లేట్ అయింది కాబట్టి ఈరోజు ఫాస్ట్గా అయిపోయే ప్రసాదాన్ని చూస్ చేసుకున్నాను నేను. ఒక 10 మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో పూజ లేట్ అవ్వకూడదు అంతే, అందుకని చెప్పి నేను ఇంకా ఈరోజు కొబ్బరి అన్నం చేశాను. కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కావాలంటే ఇంగువ యాడ్ చేసుకోవచ్చు అండి, ఇంగువ ఆప్షనలే. నాకు ఎందుకో కొబ్బరి అన్నంలో ఇంగువ అంత బాగోదు అనిపిస్తుంది, అందుకని నేను యాడ్ చేయలేదు. ఇంక ఇప్పుడైతే ముందుగా మిక్సీ పట్టి పెట్టేసుకున్నాం కదా కొబ్బరి, ఆ కొబ్బరి తురుమునంతా యాడ్ చేసేసుకోవాలి. కొబ్బరి తురుము ఖచ్చితంగా కొంచెం ముదురుకాయ తీసుకోండి, లేత దానికంటే ముదురుగా ఉన్నదానికి టేస్ట్ బాగుంటుంది రైస్కి. సో నా దగ్గర ఇంకా టైం లేక దాన్నే వేసేసాను అనమాట. మరీ లేతగా లేదు, మరీ ముదురుగా లేదు, మీడియంగా ఉంది. ఈ ఆయిల్లోనే కొబ్బరిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, మనం రైస్ యాడ్ చేస్తాం కదండి, దానికి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసేసుకొని ఇంకొక 2 మినిట్స్ వేగించేసుకొని తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా ఆ రైస్ని అయితే నేను చల్లారబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ తాలింపులో యాడ్ చేసేసి బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే కొంచెం చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. సో ప్రసాదానికి కాబట్టి నేనైతే సాల్ట్ చూడను, తర్వాత చూసుకొని కావాలంటే యాడ్ చేసుకుంటాను అనమాట. రోజు అంతే. ఇంకా మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసేసుకోవడమే. ప్రసాదం ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే.
ఇంకా క్వాంటిటీ కూడా నేను ప్రసాదానికి ఎంత కావాలో అంతే చేస్తాను అనమాట. మినిమం ఒక చిన్న గ్లాస్ తీసుకుంటాను కొలత, దాంతోనే చేస్తున్నాను. మ్యాక్సిమం మా పిల్లలు కొంచెం తింటారు అనుకునేదే కొంచెం వేస్తాను అనమాట. ఇవి కూడా తింటారు కానీ కొంచెం తక్కువ తింటారనమాట రైస్ ఇలాంటివి. స్వీట్ కొంచెం ఎక్కువ తినడానికి ఇష్టపడతారు, అందుకని చెప్పి నేను స్వీట్ ఏదైనా చేస్తాను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తాను. పిల్లలకి హాలిడేస్ కదా అని చెప్పి 4 రోజులు నేను కూడా ఎక్కడైనా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళైనా ఉందాం అనుకున్నాను. కాకపోతే ఇంకా డైలీ పూజ చేద్దామని అనుకున్నాను కదా 9 డేస్. సో ఇంకా వెళ్ళడానికి కుదరదు అనమాట. ఒకవేళ వెళ్ళినా మళ్ళీ సాయంత్రానికి వచ్చేయాలి, లేదంటే పొద్దున్న వచ్చేయాలి, పూజ చేసుకోవాలి కాబట్టి. భరత్ అయితే ఉంటాడులేండి, ఆద్య మాత్రం నేను లేకపోతే ఉండదు అనమాట. సో ఆద్య కూడా ఉండాలంటే నేను కూడా ఉండాలి. ఇంకా అదైతే నాతోనే ఉంటుంది కాబట్టి ఇంకా వచ్చేసిందండి. భరత్ అయితే కాసేపు ఉంటా అన్నాడు కానీ మళ్ళీ వచ్చేస్తానులేమ్మా, నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా అక్కడ అని చెప్పి వచ్చేసాడు. ఇంకా లోపల పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా తులసి మొక్క దగ్గర కూడా దీపం పెట్టేసుకుంటాను అనమాట. సో డైలీ పూజ ఇలాగే చేసుకుంటాను.
మొత్తానికి ఈరోజు పూజ కూడా చేసేసుకున్నాను. సో కొంచెం లేట్ అయిందనమాట ఈరోజు పూజ. మేము రావడమే లేట్గా వచ్చాం కాబట్టి అన్నీ క్లీన్ చేసుకొని పూజ చేసుకున్నాను. ప్రసాదం రెడీ చేసుకునేసరికి కొంచెం టైం పట్టింది. ఇప్పుడైతే నా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. సో అమ్మ పెసరట్లు ఇచ్చారు కాబట్టి సో బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి
ఈరోజు షాపింగ్కి వెళ్దాం అనుకుంటున్నాము. సో ఇవైతే మావి ఓల్డ్ పట్టీలు అనమాట. సో ఆద్య అవి నావి ఉన్నాయి. ఇవైతే ఆద్య చిన్నప్పుడు పెట్టినవి, అసలు సరిపోలేదనమాట. నెలల్లో ఉన్నప్పుడు పెట్టినవి అనమాట. కానీ అసలు సరిపోలేదని చెప్పి కొత్తవి అలాగే బీరువాలో పెట్టి చేసాము. ఒకటైతే పాత చేత ఆద్యది, నాదైతే ఒక పట్టి పడిపోయింది, ఒక పట్టి ఉందనమాట. సో మార్చేసి జ్యువెలరీ షాప్కి వెళ్తున్నాము, తీసుకుందాం అనుకుంటున్నాము. సో రెడీ అయిపోయి ఇంకా అత్తయ్య నేను ఆద్య వారు వెళ్ళామన్నమాట. ఇక్కడైతే అస్సలు ఖాళీ లేదు, ఎంత జనం ఉన్నారో అసలు, కూర్చోడానికి కూడా ఖాళీ లేదు. వెళ్ళిన తర్వాత అయితే చూపించే వాళ్ళు కూడా లేరనమాట. సో కాసేపు అయితే వెయిట్ చేసాము. ఇంకా ఇక్కడ రింగ్స్ కనిపిస్తే రింగ్స్ మోడల్స్ అయితే చూస్తున్నాను అనమాట. సో రింగ్స్ తీసుకోవాలని నాకు ఉంటుంది ఎప్పటి నుంచో. ఆ మోడల్స్ అయితే ఉన్నాయి కానీ అన్నిటికీ స్టోన్స్ ఉన్నాయన్నమాట. మ్యాక్సిమం మనకి స్టోన్స్ ఉంటే ఆ స్టోన్ వెయిట్ పడదు కదా, తీసుకున్నప్పుడు ఆ స్టోన్ కాస్ట్ పడుతుంది కానీ మళ్ళీ మనం రిటర్న్ ఇచ్చి మనీ తీసుకున్నప్పుడు మాత్రం ఆ స్టోన్ని వెయిట్లో వేయరు అనమాట. సో అందుకని స్టోన్స్ ఉన్నవి తీసుకోకుండా ఎవరైనా తీసుకుంటే. నెక్స్ట్ అయితే ఆద్యకి ఒక డ్రెస్ తీసుకోవడానికి అయితే షాప్కి అయితే వచ్చామన్నమాట. సో లంగా జాకెట్ కొంచెం పట్టుది తీసుకుందామని వచ్చాము. సో కుట్టించే టైం లేదనమాట, దసరా వస్తుంది కదా, సో అందుకని చెప్పి. ఆద్యకి ఉన్నాయి కానీ కొంచెం షార్ట్ అవుతున్నాయి, కొంచెం ఎదుగుతుంది కదా, ఎగ్జాక్ట్గా ఉన్నవి కొన్నారనమాట వాళ్ళ డాడీ, అందుకని కొంచెం షార్ట్ అయిపోయాయి, కొంచెం లాంగ్ ఉన్న తీసుకుందామని చెప్పి షాప్కి వచ్చాము. పెద్దగా మోడల్స్ ఏమీ లేవు కానీ ఒక 2 జతలు అయితే వేశారనమాట. Same model 2 colours.
షాపింగ్కి అయితే వెళ్ళాం కదా, ఇంతకీ ఏం తీసుకున్నానో మీతో షేర్ చేయలేదు కదా, సో ఇప్పుడైతే చూపించేస్తాను అనమాట నేనేం తీసుకున్నాను.
సో ఇవైతే తీసుకున్నాను అనమాట పట్టీలు. యాక్చువల్గా నేను పెట్టుకున్నవి అంటే డైలీ వేర్ నేను పెట్టుకున్నవి ఉన్నాయి. సో ఇంకొక జత లేవని చెప్పి ఇవి తీసుకున్నాను అనమాట. మరీ ఎక్కువ మువ్వలు లేకుండా ఇలా సింపుల్గా ఉంటేనే నచ్చుతుంది నాకు. మరీ గల్లు గల్లు మని లేకుండా అక్కడక్కడ ఒక మువ్వ ఉన్న చాలు. కాకపోతే దీనికి మువ్వలు లేవన్నమాట. ఉంటే మొత్తం అన్ని మువ్వలు లేదంటే చైన్స్ ఇలా వస్తున్నాయి, చైన్స్ అయితే త్వరగా ఊడిపోతున్నాయి అని చెప్పి సో ఈ సింపుల్ డిజైన్లో ఇవైతే కొంచెం నచ్చాయని చెప్పి ఈ మోడల్ తీసుకున్నాను. పట్టీలు తీసుకున్నాను అనమాట నేను మొత్తానికి ఇవి. సో ఎలా ఉన్నాయో కమెంట్స్లో షేర్ చేయండి.
ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, మొత్తానికి ఇప్పుడైతే తీసుకున్నాను అనమాట. ఇంకా మా వాడైతే ఏదో చేశాడంట, మ్యాజిక్ చేస్తున్నానమ్మా చూపిస్తాను నీకు అని చెప్పి, నీకు నచ్చింది ముట్టుకో అని చెప్తున్నాడు. పిల్లలకి ఏదైనా కొత్త గేమ్ నేర్చుకున్నప్పుడు అదొక ఎక్సైట్మెంట్ అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.